ఓం శ్రీమాత్రే నమః. ఒక సాధువు ఒక ధనవంతురాలి ఇంటికి వెళ్ళి ధర్మం అడగ్గా ఆమె, ఇప్పుడే లేచాను, చెయ్యి ఖాళీ లేదు, వెళ్ళు వెళ్ళు అంది. మర్నాడు సాధువు కొంచెం ఆలస్యంగా రాగా, ఇప్పుడే ఇల్లు ఊడుస్తున్నాను, చెయ్యి ఖాళీ లేదు, వెళ్ళు వెళ్ళు అంది. మూడో రోజు ఇంకొంచెం ఆలస్యంగా వెళ్ళగా, పిల్లలకి అన్నం పెడుతున్నాను, చెయ్యి ఖాళీ లేదు అంది. నాలుగవ రోజు మరింత ఆలస్యంగా వెళ్ళగా, పిల్లలెంగిళ్ళు తీస్తున్నాను, ఖాళీలే అంది. ఆ సాధువు నవ్వి, అమ్మా, మీరు రోజు ఇలా ఇన్ని పనులలో కష్టపడుతూ ఉంటే చూడలేకపోతున్నాను. నా మాట విని కొన్ని వారాల పాటు కొన్ని పనులు చేస్తే ఆ తర్వాత మీరే పని చేయనక్కర్లేదు, తీరిగ్గా ఉండొచ్చు అన్నాడు. ఏం చేయాలో చెప్పమందావిడ. సాధువు ఇలా చెప్పాడు. ప్రతి లక్ష్మీవారం బారెడు ప్రొద్దెక్కాక నిద్ర లేవండి. చేసిన పాచిని ఆ రోజుకి మాత్రం బయట పారేయకుండా ఇంట్లో కుప్ప చేసి ఉంచండి. వీలైతే నీళ్లు పోసుకోకండి. ఇంట్లో అందరికీ చద్ది అన్నాలే పెట్టండి. ఎవరికి దాన ధర్మాలు చేయకండి. మాసిన బట్టలతో ఉండండి. తల దువ్వుకోకండి. పండ్లు కూడా తోముకోకండి. ఇంకా మంచిది అని అన్నాడు సాధువు. సాధువు చెప్పింది ఆమెకు నచ్చి ప్రతి లక్ష్మీవారం అలాగే చెయ్యగా 16 లక్ష్మీవారాలు గడిచి 17వ లక్ష్మీవారం నాడు ఆమె భర్త ఆమెను వదిలేశాడు. తర్వాత పిల్లలెక్కడెక్కడో తప్పిపోయారు. దరిద్రం పట్టుకొని ఊరి చివర పూరి పాకలో ఉండగా ఆ సాధువు మళ్ళీ వచ్చి, అమ్మా, నాకు భిక్షం వేయడానికి తీరికుందా తల్లి అని అడిగాడు. అందుకు మండిపడి ఆవిడ, అంతా తీరికే, ఇవ్వడానికే ఏమీ లేవు అంది. ఆ మీదట సాధువు నవ్వి, ఉన్నప్పుడే తీరిక చేసుకుని దానం చేయాలి గాని తీరిక పడే నాటికి మన దగ్గర ఏమీ మిగలదని తెలుసుకోండి అన్నాడు. ఆ మాటలతో ఆమెకు జ్ఞానోదయమై తప్పు మన్నించి పూర్వస్థితినివ్వు అని అనగా జాలిపడి ఆ సాధువు, తల్లి, ప్రతి లక్ష్మీవారము నేను చెప్పిన వాటికి వ్యతిరేకంగా చేసి చూడు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆమె అలాగే చేయగా 17వ లక్ష్మీవారం ఆమె పిల్లలు దొరికారు. 18వ లక్ష్మీవారం 18వ లక్ష్మీవారం భర్త ఆమెను స్వీకరించాడు. ఇలా ఇంక అన్నీ శుభాలే జరిగాయి. ఆ ఇంట ధనధాన్యాలకి లోటు లేకుండా ఉన్నది. మీరు ఈ కథను విని ఈ కథలో ఉన్నట్టు మీరు కూడా లక్ష్మీవారం నాడు ఈ విధంగా చేయండి. ధనధాన్యాలకు లోటు ఉండదు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివరిగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి.